మన బలాలేమిటో తెలుసుకున్నాం. తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు, మంచి వయస్సు, ఇవే కదా. ఇవే మన ఆయుధాలు కూడా. ఈ ఆయుధాలతో మన బలహీనతలను మట్టు పెట్టాలి. అయినా మన బలహీనతలేమిటి? అసమర్థత, అజ్ఞానం, ఆధారపడే మనస్తత్వం, నిర్లక్ష్యం, బద్ధకం, సోమరితనం, వాయిదాలు వేసే మనస్తత్వం. ఇవే కదా మన బలాలే మన ఆయుధాలు. మన ఆయుధాలతో మన బలహీనతలను ఛేదించాలి. మహానుభావుడు స్వామి వివేకానంద మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. ప్రేరణ పొందుదాం, ఉత్సాహాన్ని పొందుదాం, ధైర్యాన్ని గుండెల నిండా నింపుకొని మన లక్ష్యాలను సాధిద్దాం. ఈనాటి పరిస్థితుల నుండి అత్యున్నత స్థాయికి ఎదుగుదాం. బాలబాలికలారా, సర్వశక్తి సంపన్నులైన యువతీ యువకులారా, లేవండి, మొద్దు నిద్ర వదలండి. మన జీవితాలకు మనమే నిర్దేశకులం. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. అందుకే ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోవద్దు. అసలు ఎక్కడా ఆగవద్దు. లేచి నిలబడండి, ధైర్యంగా శక్తివంతంగా ముందుకు సాగండి. మిమ్మల్ని ఏ శక్తి ఆపలేదు, మీ ఉత్సాహాన్ని అడ్డుకోలేదు. మీరంతా ప్రతిభావంతులు, ప్రజ్ఞావంతులు, అనంతమైన శక్తి సామర్థ్యాలున్నవాళ్ళు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకుని మీలో నిద్రాణంగా ఉన్న శక్తిని వెలికి తీయండి. మీ భవిష్యత్తుకు మీరే నిర్ణేతలు. ఇక్కడ ఎవరో వచ్చి మీ భవిష్యత్తును బంగారుమయం చెయ్యరు. ఎదగండి, కొత్త శక్తిని పుంజుకుని ఎదగండి, మరింత గొప్పగా మరింత ఎత్తుకు ఎదగండి. Good luck.